సండే రోజు ఆహా చికెన్ తోటి విత్ బగారా రైస్ అండి. అది కూడా మనము బాస్మతి రైస్ ఉంటాయి కదా, బాస్మతి రైస్ తోటి కాంబినేషన్లో ఆహా అంటే ఆహా అనిపిస్తుంది అనమాట. ఎలా చేసుకుంటామో తెలంగాణ స్టైల్లో చూసేయండి, వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నెలో వచ్చేసి కొంచెం ఆయిల్, అలాగే మనకు మసాలా దినుసులు ఉంటాయి కదా, షాజీరా, ఎలక్కాయలు, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, అలాగే పచ్చిమిర్చి, బిర్యానీ పువ్వు ఉంటుంది కదా, అవి వేసుకున్నాను. అలాగే క్యారెట్ వేసుకొని వాటిని కొంచెం ఫ్రై అయినిచ్చినాక షాజీరా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. మా స్టైల్లో అయితే తెలంగాణ స్టైల్లో షాజీరా వేసుకొని చేసుకుంటేనే బగారా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులోనే కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే బిర్యానీ ఆకులు అన్నమాట. వీటిని మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఆయిల్లో వేసుకుందాము. ఆయిల్ కాకుండా నెయ్యి అయితే కొంచెం హెవీగా ఉంటుందని చెప్పేసి ఆయిల్ వేసుకున్నాను. డాల్డా అయితే ఇంకా కొవ్వు కదండి, అందుకని చెప్పేసి డాల్డా కూడా యూజ్ చేయలేదు. మనకి సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే యూజ్ చేశాను. ఒకవేళ మీకు ఏది కావాలంటే అది వేసుకోండి ఆయిల్. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఫ్రై కానిచ్చాను. దీంట్లో మనము ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో ఈ గ్లాస్ తోటి నేను 2.5 గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి 5 గ్లాసుల వాటర్ వేసుకున్నానండి. వేసుకొని దీంట్లో జీలకర్ర పొడి, అలాగే ఉప్పు వేసుకుంటేనే టేస్ట్ ఉంటుందన్నమాట బగారా అయితే. కొంతమంది ఉప్పు వేసుకోరు అన్నంలో, కానీ ఉప్పు వేసుకుంటేనే బాగుంటుంది. వేసుకొని ఇది కలిపి పక్కకు పెట్టుకుందాము. ఆఖరికి మనము నీళ్ళు అనేవి మరిగిన తర్వాత దాంట్లో రైస్ అయితే నీళ్ళు ఎక్కువగా లేకుండా మొత్తం వంపేసి ఈ విధంగా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఊరికే కలిపితే అవి బిర్యానీ రైస్ కాబట్టి ఖరాబ్ అయిపోతాయి. చూడండి, ఫైనల్గా ఈ విధంగా అయింది. కొంచెం మనకి ఉమ్మగిల్లాలి అంటాం మేమైతే అన్నాన్ని, కొంతమంది గంజి గుంజాలి అంటారు. అలా అనమాట. ఒక్కొక్క స్లాంగ్లో ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇలా రైస్ అయితే గుంజుకున్న తర్వాత, గంజి అనేది మొత్తం గుంజుకున్న తర్వాత చూద్దాము.
చూసుకోండి, చాలా అంటే చాలా మంచిగా అయిపోయింది కదా. మీరు ఇలా ట్రై చేయండి బగారా రైస్. దీంట్లోకి చికెన్ కాంబినేషన్ చూద్దాము. ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒక పెద్ద ఆనియన్ అనమాట, ఇది వచ్చేసి 50 గ్రాముల వరకు ఉంటుంది. అలాగే పచ్చిమిర్చి ఒక పెద్ద ఆనియన్ వేసుకున్నాను కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కొంచెం వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఆ పసుపు కూడా మనకి ఈ విధంగా కలిపాక కడిగిన చికెన్ అండి, ఓకేనా. కడిగిన చికెన్ని వేసుకొని కలిపేసుకోవాలి. దీనికి కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకుంటే ముక్క చప్పగా ఉండకుండా బాగుంటుందన్నమాట. ఇలా మనకి సింపుల్గా చేసుకోవచ్చండి, ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఒక పక్క ఒక స్టవ్ మీద అది, ఇంకో స్టవ్ మీద ఇది వేసుకొని చేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్లో మనకి బగారా రైస్ అయిపోతుంది, చికెన్ అయిపోతుంది. ఇలా పసుపు వేసి కొంచెం ఉడికిన తర్వాత చూడండి ఎలా అయిందో. ఇందులోనే టమాటా ఒక 3 టమాటాలు వేసుకున్నాను. వేసుకుని కలుపుకొని అందులోనే కొంచెం అల్లం కూడా వేసుకుంటానండి. ఒక 5 మినిట్స్ గ్యాప్ ఇచ్చేసి అల్లం వేసుకుందాము. కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకుని ఈ విధంగా కలిపేసుకోండి. అబ్బా, ముక్కు ఉడుకుతుంటేనే నోరు ఊరిపోతుంది కదా, అంత బాగుంటుందన్నమాట. మనకి బయట తెచ్చుకున్న బిర్యానీ కన్నా ఇలా బగారా వేసుకొని ఇలా చికెన్ చేసుకొని, అది కూడా మనకి బాస్మతి బియ్యంతో బిర్యానీ తింటే ఆ టేస్ట్ వేరు అనుకునే వాళ్ళకి ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కారం, కొంచెం అంటే కొంచెం వేసుకోకండి. కారం అనేది మనకి ఏ విధంగా తింటామో అంత కారం వేసుకోండి. దీంట్లోనే కొంచెం వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఫైనల్గా మనకి చికెన్ కూడా ఉడికిపోయింది. చూస్తున్నారు కదా, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీరు ఈ రెసిపీ ట్రై చేయండి. వేడి వేడి బగారా అన్నం, వేడి వేడిగా చికెను, బా ఎంత తిన్నా సరిపోదు కదండి. మన తెలంగాణలో అయితే ఇది ఫేమస్ అనమాట. మీకు ఈ రెసిపీ అనేది నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చేసి సపోర్ట్ అనేది చేయండి. వీడియోస్ అనేవి వచ్చేస్తుంటాయి, డైలీ వాచ్ చేయండి. Thank you for watching.